మామూలుగా ఉండదండి. అన్నా రైతు భరోసా పడ్డదా? ఓ అన్న పడ్డదా? ఓ అక్క పడ్డదా? ఓ చెల్లె పడ్డదా? పడ్డ టింగ్ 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 అని మీ ఫోన్లు మోగినాయా? మోగాయి. ఎందుకు మోగుతాయి అది? ఆ ఫోన్లో ఛార్జింగ్ ఉంటాయి కదా మోగనికి, లేదా వాళ్ళ అకౌంట్లో పడాలి కదా, ఆడ పైసలు ఉండాలి కదా. వాళ్ళు తినడానికే సరిపోతలేవు, మీ దాకా వస్తాయి పైసలు. ఒకసారి చూడుర్రి ఏం జరిగింది అనేది. తెలంగాణ ఆశ్చర్యపోతుంది ఈ ముచ్చట్లు చూస్తే తెలంగాణ ప్రాంత ప్రజలు. రైతు భరోసాలో కోతలు, రేవంత్ సర్కార్ నయా గోల్మాల్, రైతులకు మరో నయవంచన, ఉన్న భూమి కంటే తక్కువ పడుతున్న పైసలు, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళు రైతుల పరుగులు, మాకేం తెలియదు అంటున్న అధికారులు, కోతలు పెట్టడంపై ఆగ్రహం, రేవంత్ సర్కార్పై రైతులు కన్నెర్ర. అసలు ఏం జరిగింది? రేవంత్ రెడ్డి ప్రభుత్వ పనితీరు అయితే ఎగనామం లేదంటే పంగనామం అన్నట్టుగా ఉందన్న విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికే అమలు చేసింది కొన్ని పథకాలైతే వాటిలోని కోతలు పెడుతూ కోతల ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంది. ఇప్పుడు మరోసారి కోతలతో రైతులను పరశాను చేస్తుంది. ఎన్నికల ముందు రైతు భరోసా 15,000 ఇస్తామని చెప్పి అందులో 3,000 కోతలు పెట్టింది. ఇక సాగుకు యోగ్యమయ్యే భూములకు మాత్రమే అంటూ మెలికపెట్టి మరికొంత భూములకు రైతు భరోసా ఎగ్గొచ్చింది. ఆఖరికి ఇప్పుడు ఇచ్చే 12,000లోనూ కోతలు పెడుతుంది. రైతులకున్న భూమి కంటే తక్కువ భూమికే రైతులకు రైతు భరోసా ఇచ్చి చేతులు దులుపుకుంటుందన్న విమర్శలు కూడా వినబడుతున్నాయి. ప్రభుత్వం ఏం చెప్తుందో నేను మంచిగా చెప్తా. గిడా మన రైతు కర్ణాకర్ అనుకుంటా, నిన్న కర్ణాకర్ పాస్బుక్ చదివినా నేను ఒకసారి, వచ్చింది ఇక్కడ రాజుకును అన్నదమ్ములది అన్నట్టు వీళ్ళది. ఒకసారి ఇక్కడ మీకు పట్టాదారు పాస్బుక్ కనబడుతుంది. ఉన్న భూమి ఎంత? ఎకరం 17 గుంటలు ఉన్నది. భరోసా వచ్చింది ఎకరం. సిద్దిపేట జిల్లాకు చెందిన పలువురు రైతులు తమకు ఉన్న భూమి కంటే తక్కువ భూమికి రైతు భరోసా పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గన్పూర్కు చెందిన ముక్కెర రాజుకు ఎకరం 17 గుంటల భూమి ఉంది. దీంతో అతని ఖాతాలో 8,550 రూపాయల రైతు భరోసా పడాల్సి ఉంది. కానీ కేవలం 2,550 రూపాయలు మాత్రమే పడింది. అంటే 17 గుంటల భూమికి మాత్రమే డబ్బులు పడి ఎకరం భూమికి రైతు భరోసా ఎగనామం పెట్టింది. నెంబర్ 1 ప్రభుత్వం మోసపూరితం. ఇక నెంబర్ 2 ఉన్న భూమి ఎకరం 8 గుంటలండి. భరోసా వచ్చింది కేవలం 35 గుంటలకే. ఇది బుద్ధిపడగ గ్రామానికి చెందిన రైతు ముక్కెర కర్ణాకర్ పేరిట ఎకరం 8 గుంటల భూమి ఉన్నది. 7,200 రైతు భరోసా పడాల్సి ఉండగా కేవలం 5,325 రూపాయలు మాత్రమే పడ్డది. 1,875 రూపాయలు తక్కువ పడ్డది. మరి తింటున్న బాడకవులు ఎవరు అనేది రైతులు అడుగుతున్నారు. నా పైసలు ఎవడు తింటున్నాడు, నా సొమ్ము ఎవడు తింటున్నాడు, అధికారులు అక్కడ ఏమన్నా తింటున్నా, బ్యాంకు వాళ్ళు ఏమన్నా తింటున్నా, లేకపోతే ఆ పైసలు ఏమన్నా ఆన్లైన్ స్కామ్ నడుస్తున్నదా అని రైతులు అడుగుతున్నారు. అట్లా గట్ల అడగద్దు, మనం పద్ధతిగా అడగాలి అని చెప్పిన. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలారా, మీరు ఏమని చెప్పింది? రైతు భరోసా పేరిట ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని అధికారంలోకి వచ్చింది అనకే చెప్తా అని చెప్పింది. దాని తర్వాత ఏమైంది?
12,000 ఇస్తామని చెప్పింది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను ఎట్లా మోసం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎక్కడికక్కడ ప్రజలను నయవంచనకు గురి చేస్తుంది, లేకపోతే పంగనామాలు పెడుతుంది. ఈ రెండు అయితే పక్కా చేస్తుంది. ఇప్పుడు రైతు భరోసాకు సంబంధించి దాదాపుగా ఈడ కేవలం 17 గుంటలకే పైసలు ఇవ్వడం ఏందండి? అంటే లెక్క చేసే అధికారులకు లెక్కలత్తలేవా? లేదా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏంది తూతూ మంత్రం తుమ్మకే మంత్రం అన్నట్టుగా ఎకరం ఉన్నోని కాడ 5 గుంటలకే వేయాలి, లేకపోతే 2 ఎకరాలు ఉన్నోని కాడ 3 గుంటలకే వేయాలి, ఇట్లా ఏమన్నా లీస్టు పెట్టుకున్నారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? రైతులకు న్యాయం చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే ఇది రైతు ప్రభుత్వం కాదు, ప్రజలకు సంబంధించి వ్యతిరేకించే బద్ధ శత్రువు అయింది. ఏంది రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి కూడా కనీసం కనికరం రాని ప్రభుత్వం అండి ఇది. ఇంత నీచమైన ఘోరమైన ప్రభుత్వం మీరు ఈ తెలంగాణలో ఎక్కడ చూసి ఉండరు. నేను చెప్తున్నా కదా, గతానికి సంబంధించి ప్రభుత్వాలు చూసుకోండి, అంతకుముందు కాంగ్రెస్ కానీ, అంతకుముందు బీఆర్ఎస్ కానీ, అంతకుముందు కాంగ్రెస్ కానీ, తెలుగుదేశం కానీ, ఇట్లా రకరకాలుగా చూసుకుంటూ వెళ్తే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం చేసే అన్ని మోసాలు ఏ ప్రభుత్వం చేయలేదు. నిజంగా కలియుగంలో మోసాలు చేస్తారంటే ఇగో ఈ కాంగ్రెస్ పార్టీని చూస్తేనే అర్థమవుతాయి ఎంత మోసగాళ్ళు అంటే. వీళ్ళను మించిన మోసగారి మునగాళ్ళు మాత్రం ఈ తెలంగాణలో ఏడ దొరికినా కూడా దొరకరు. అరే రైతులకు రైతు భరోసా కూడా ఇవ్వని ఈ ప్రభుత్వం అధికారంలో ఉండేందుకు అవసరమా ఇలాంటి ప్రభుత్వం? రాజీనామా చేసి రారి ప్రజల్లోకి వెళ్దాం, ఎవరు ఓటేస్తారో ఎవరు ఏం చేస్తారో చూస్తాం. తెలంగాణ ప్రాంత బిడ్డల ప్రజల పైసలు కూడా తింటున్నారు, కనీసం వాళ్ళకి ఇవ్వాల్సిన రైతు భరోసా పథకం కూడా ఇస్తలేరు. ఒక ప్రభుత్వం ఒక పథకాన్ని ప్రవేశపెడితే ఇంకా మళ్ళీ వచ్చే ప్రభుత్వం, మళ్ళీ తర్వాత వచ్చే ప్రభుత్వాలు, మళ్ళీ వచ్చే ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో కూడా ఆ పథకాన్ని 100కు 100% అమలు చేయాల్సిన అవసరం, ఆవశ్యకత, దానికి కర్తవ్యం, బాధ్యత ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? రూపాయి పైస ఇవ్వాల్సిన కాడ పావులు ఇస్తుంది, 3 పావులాలు మింగుతుంది. మరి అవి ఏ పైసలు ఏ మంత్రికి కాంట్రాక్ట్ల రూపంలో పోతున్నాయో, ఎవరికి లంచాల రూపంలో పోతున్నాయో, లేకపోతే పైసల కొర్రీలే పెడుతున్నాయో, పైసలు లేకనే అవుతున్నాయో అనేది మనకైతే తెలియదు, అంతా దేవుడికి తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఎట్లా మోసం చేస్తుందంటే ఇంత బద్మా.